రోజు నాగ్ సార్ ఒక విషయంలో కాదు, రితుని 2 విషయాల్లో లెఫ్ట్, రైట్, సెంటర్ ఇచ్చారు. దులిపి దులిపి వదిలారు. రితు ఇంక మారదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది పదో వారం. పదో వారం పూర్తయిపోయింది. అయినా సంచాలకగా తను చేస్తున్న బ్లండర్ మిస్టేక్స్ నిజంగా ఎవ్వరూ చెప్పలేం. ఇక్కడ తనుజను, డెమాన్ పవన్ ఆడుతున్నప్పుడు ఫస్ట్ తను జడ్జ్‌మెంట్ అన్నీ కూడా డెమాన్‌కి ఫేవరబుల్‌గానే చెప్తుంది. ఇప్పుడు డెమాన్ తన ఫ్రెండ్ అవ్వచ్చు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తిన వల్ల డెమాన్ బ్యాడ్ అయిపోతున్నాడు. తన ఆటల నుంచి పక్కకెళ్ళిపోయాడంటే పక్కకెళ్ళిపోయినట్టే, తీసేసినట్టే. అండ్ ఇక్కడ మీరు చూడండి, ఈ యారో పెట్టాను. క్లియర్‌గా తను బయటకెళ్ళిపోయాడు. ఓకే. ఫస్ట్ ఛాన్స్ అని ఇచ్చింది. తర్వాత ఏమైంది? సో, రెండోసారి కూడా బయటకెళ్ళిపోయాడు. సో, రెండో ఛాన్స్ అని ఇచ్చేసింది. కానీ అదే రితు నిఖిల్ రెండోసారి ఎళ్ళిపోతే నువ్వు బయటికెళ్ళిపోయి కూర్చో అంటే మరి డెమాన్ కూడా ఔట్ అయిపోయాడు కదా! అని చెప్పేసి తనుజ, నిఖిల్ ఇద్దరు కూడా స్టాండ్ తీసుకున్నారు. తనూజలో నాకు నచ్చే విషయం చెప్పమంటారా? తను గనక ఏదైనా పాయింట్ ఉందంటే స్టాండ్ ఖచ్చితంగా తీసుకుంటుంది. అది ఎవ్వరి విషయంలో అయినా సరే పర్ఫెక్ట్‌గా స్టాండ్ తీసుకుంటుంది. దానికి మాత్రం తనూజకి 100 ఔట్ ఆఫ్ 100 మార్క్స్ ఇవ్వాల్సిందే. అయితే అప్పటికి తనూజ చెప్తున్నప్పటికి కూడా రితు వినకుండా లేదు, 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 లేదు అని చెప్పేసి తనని చాలా సేపు ఇంకా సంజన వచ్చి కూర్చొని వాదించేంత వరకు చేయలేదన్నమాట. అయితే రితు విషయంలో వీడియో చూపించడం జరిగింది. అక్కడున్న ఇంటి సభ్యులందరిని అడగడం జరిగింది. రితు చేసిన పొరపాటేంటో వాళ్ళకి అర్థమైంది. రెండో పాయింట్ ఏంటంటే రితు రాణిగా అయిన తర్వాత అస్సలు గేమ్ ఆడలేదు. అవునా? గేమ్ ఆడకపోయేటప్పటికి ఇక నాకు సార్ మామూలుగా తిట్టలే. 10th week వచ్చింది. నువ్వు హాయిగా రాణిలాగా ఎనకాల క్యాప్ ఏసుకొని కూర్చోడానికి అమ్మ నువ్వు రాణి అయింది. దివ్య ఫస్ట్ రిస్క్ తీసుకొని, రిస్క్ తీసుకొని ఆడింది. తర్వాత కళ్యాణ్ వచ్చి కళ్యాణ్ ఆడాడు. నువ్వు గేమ్ ఆడడానికి నువ్వు ఫైట్ చేయాలి కానీ, నేను రాణిలానే ఉంటా, నేను అలాగనే ఉంటా, నేను డైరెక్ట్‌గా కంటెండర్ అవుతానంటే ఎలా కుదురుతుంది? అందుకనే నువ్వు గెలవలేదు. గెలవాల్సిన వాళ్ళే గెలిచారని చెప్పేసి రితుకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ 10th week వచ్చిన తర్వాత కూడా సంచాలకగా తను ఇంత పెద్ద తప్పులు చేయడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇక్కడ రితు గ్రాఫే కాదు, రితు వల్ల డెమాన్ గ్రాఫ్ చాలా అంటే చాలా పడిపోతుంది. లేదంటే డెమాన్ వచ్చేసరికి టాప్ 5 కంటెస్టెంట్. తిన వల్ల ఏమవుతుందంటే రితు వల్ల తిను చేసే అప్పుడు కూడా మీరు గమనించారా? భరణి, డెమోన్ ఆడుతున్నప్పుడు ఆ రంగులు పూసుకునే టాస్క్‌లో భరణి గెలిచాడు. కానీ అది కాస్త డెమోన్ అని చెప్పింది. డెమోన్‌ని కెప్టెన్ చేసింది. కానీ డెమోన్ ఏం చేశాడంటే తనకున్న నిజాయితీతో నేను మళ్ళీ ఆడతానని సార్ సార్ అని చెప్పి తను విత్‌డ్రా చేసుకున్నాడు. ఇక్కడ తను గెలవబట్టి సరిపోయింది కానీ లేకపోతే రితు వల్ల తనకి బ్యాడ్ నేమ్ వచ్చినట్టే కదా! మళ్ళీ మొన్న గూడా ఆహ్, రితును డెమోన్ ఇద్దరు కలిసి ఆడుతున్నప్పుడు ఆ బెలూన్ టాస్క్‌లో కూడా డైరెక్ట్‌గా అక్కడ పెట్టేసేసి తను రాంగ్ గేమ్ ఆడి అక్కడ రాముకిను, ఇమాన్యుల్‌కి కూడా బ్యాడ్ నేమ్ తెప్పించింది. ఇలా రితు ఒక్కసారంటే ఒక్కసారి కూడా నిజాయితీగా ఆడకుండా ఎవరు ఓట్లేస్తున్నారో తెలియట్లేదు కానీ చాలా రాంగ్ గేమ్ ఆడుతుంది.